నర్సాపురం ఎంపీడీఓ మిస్సింగ్ మిస్టరీ ఇంకా వీడలేదు. ఇప్పటికే మూడు రోజులు గడిచింది. ఆత్మహత్య చేసుకుంటానంటూ ఆయన ఇంటి నుంచి వెళ్లిపోయారు. ప్రస్తుతం ఎంపీడీఓ వెంకట రమణారావు కోసం గాలింపు ఇంకా కొనసాగుతోంది. రెండు రోజులుగా ఏలూరు కాలువలో గాలింపు కొనసాగుతోంది. కాలువ గట్టు మీద ఆయన చెప్పుల్ని కూడా గుర్తించారు. దీంతో కాలువని జల్లెడ పడుతున్నారు. విజయవాడ నుంచి ఏలూరు వరకు ఐదు బృందాలుగా ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు గాలిస్తున్నాయి. వెంకటరమణారావు మిస్సింగ్ కేసులో గాలింపు చర్యలకు సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి వసంత్ కేసరపల్లి నుంచి అందిస్తారు.
నర్సాపురం ఎంపీడీఓ వెంకటరమణరావుకు సంబంధించిన మిస్సింగ్ వ్యవహారం ఇంకా మిస్టరీగానే మారింది. మూడు రోజులు అయినప్పటికీ కూడా ఆయన ఆచూకీ లభ్యం కాలేదు. ఎస్డీఆర్ఎఫ్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. నిన్నంతా కూడా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ఇటు విజయవాడ నుంచి ఏలూరు కెనాల్ ఎక్కడైతే ప్రారంభమైందో అక్కడి నుంచి ఏలూరు వరకు కూడా శోధించేందుకైతే చర్యలు చేపట్టారు. ప్రస్తుతం కేసరపల్లి సమీపంలో ఎన్డీఆర్ఎఫ్ బృందాలు తీవ్రంగా అయితే శ్రమిస్తూ ఉన్నాయి. అయితే ఆయన అప్పటికీ కూడా ఆయన ఆచూకీ లభ్యం కానటువంటి నేపథ్యంలో ఎస్డీఆర్ఎఫ్ను సైతం రంగంలోకి దింపింది ప్రభుత్వం. ఇప్పటికే ఈ వ్యవహారాన్ని ప్రభుత్వం చాలా సీరియస్గా కూడా పరిగణలోకి తీసుకుంది.
యాక్చువల్గా మాకు మెయిన్ ప్రాబ్లం దీంట్లో ఏమొస్తుందంటే ఈ కెనాల్లో ఈ గుర్రపు డేకా అనేది ఒకటి గడ్డి ఉంది. దానివల్ల మేము ముందుకు పోవడానికి చాలా ప్రాబ్లం అయింది. ఆల్రెడీ నిన్న మా ఇటు సైడ్ బ్యాక్ సైడ్ సెర్చ్ చేశాయి టీమ్స్, మాతో పాటు డిఎస్పీ సార్ వాళ్ళు కూడా ఉన్నారు బోట్లో, వాళ్ళు కూడా చూశారు. ముందుకు బోట్ అనేది ముందుకు వెళ్తే కానీ మేము ఏదైనా సెర్చ్ చేసుకోగలుగుతాం. మేము ఎంత క్లియర్ చేసుకున్నా కానీ అవి మళ్ళీ బ్యాక్ సైడ్ నుంచి రావడము, కట్ అయినటివి గడ్డి మొత్తం రావడం అట్లా చేస్తుంది. తర్వాత నిన్న మొత్తం అదే సర్చింగ్లోనే ఉన్నాం. తర్వాత మళ్ళీ ఈరోజు మార్నింగ్ నుంచి వచ్చి ఇక్కడ డౌన్ సైడ్ సెర్చ్ చేయడానికి మా టీమ్స్ టూ బోట్స్ వెళ్ళాయి. వెళ్తే అక్కడ ఒక వన్ కిలోమీటర్ వెళ్ళిన తర్వాత మళ్ళీ సేమ్ అవే గుర్రపు డెక్క అది గడ్డి మాత్రం చాలా దాదాపు మనం చూస్తున్నంత కనుమేర చూస్తున్నంతమైనా అది మొత్తం నది కెనాల్లో మొత్తం పారుకొని ఉంది.
అంటే నీళ్ళల్లో పడిన తర్వాత ఎన్ని గంటల పాటు ఉండేటటువంటి అవకాశం ఉంటుంది, ఎన్ని గంటల తర్వాత నీళ్ళ నుంచి పైకి తేలేటటువంటి అవకాశం ఉంటుంది?
యాక్చువల్లీ సార్ పడిన తర్వాత ఒక థర్టీ బాడీ బాడీ షేప్ని బట్టి, ఒక పతలాగా ఉండే బాడీ అయితే కొద్దిగా లేట్గా వస్తుంది, అదే కొద్దిగా హెవీ ఉంటే thirty thirty hours thirty six hours లోపల పైకి వచ్చేస్తుంది.
ఖచ్చితంగా ఆయన ఆయనకు సంబంధించినటువంటి మొబైల్ నెట్వర్క్ కూడా అందుబాటులోకి రాని నేపథ్యంలో ఆత్మహత్య చేసుకున్నారని పోలీసులు నిర్ధారించినట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం గాలింపు చర్యలను అయితే ముమ్మరం చేశారు. పెనమలూరు పోలీసులు తీవ్రంగా అయితే శ్రమిస్తున్నారు. నిన్న సాక్షాత్ ఈ వ్యవహారానికి సంబంధించి సీఎం చంద్రబాబు సైతం సీరియస్ అయినటువంటి నేపథ్యంలో గాలింపు చర్యలను అయితే తీవ్రంగా అయితే ముమ్మరం చేశారు. కెమెరా పర్సన్ సురేంద్రతో వసంత్, TV nine, కేసరపల్లి నుంచి.